హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను ఈరోజు సాంబార్ పౌడర్ తయారు చేస్తున్నాను. కావలసిన పదార్థాలు ఇదిగో పచ్చెనపప్పు తీసుకున్నాను. ఇదిగో ఈ కప్పుతో తీసుకున్నాను అనమాట. జస్ట్ ఒక కప్పు. తర్వాత కొద్దిగా మినప్పప్పు, తర్వాత ఒక 2 స్పూన్లు ధనియాలు, జీలకర్ర ఒక 1 స్పూన్ జీలకర్ర. తర్వాత ఇవి ఉన్నాయి కదా స్టార్ ఫ్లేవర్స్, ఒక 2 తీసుకున్నాను అనమాట. ఫుల్ 3 అయిపోయి, అదే ఒకటే 2 పీస్ అయింది. 2 స్టార్ ఫ్లేవర్స్, ఒక 3 ఇలాచి, తర్వాత దాల్చిన చెక్క ఒక చిన్నవి తీసుకున్నాను. తర్వాత లవంగా ఒక 4-5 తీసుకున్నాను లవంగులు. అయితే మిరియాలు కొంచెం తీసుకున్నాం ఫ్రెండ్స్, ఎక్కువ కాదు, లైట్గా వేసుకున్నాను జస్ట్. తర్వాత ఎండుమిర్చి ఇగో కొద్దిగా ఒక గుప్పెడు తీసుకున్నాను నేను. మహా అయితే ఒక 10 ఉంటాయి అనుకోండి. ఇవి కొంచెం పీస్ పీస్ కింద అయిపోయిందిలే. ఒక 10 ఎండుమిర్చి అనుకోండి, అందాజుగా ఒక 10 ఎండుమిర్చి. అంటే ఏదో కొంచెం సాంబార్లోకి వాటిలోకి కారం మనం వేరేగా వేసుకుంటాము, కాకపోతే ఈ పౌడర్లోకి కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది, కొంచెం మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది అనమాట సాంబార్ పౌడర్. కడాయి పెట్టుకున్నాను ఫ్రెండ్స్, స్టవ్ ఆన్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకున్నాను, కడాయి పెట్టుకున్నాను. అయితే ఇవి ఫస్ట్ వేపుకుందాము. ఏం వేసుకుందాం? ఫస్ట్ శనగపప్పు వేసుకుందాం, పచ్చెనపప్పు. ఇవన్నీ వేసాను కానీ ఇగో మెంతులు ఒక స్పూన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఏంట్రా
ఎప్పుడు? ఆ! సరే. ఎప్పుడు వెళ్తారైతే షాప్‌కి?
బాగా వేపుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లాగా సిమ్లో పెట్టి మంచిగా కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకొని. కానీ ఈ సాంబార్ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సాంబార్ పొడి మాత్రం చాలా బాగుంటుంది మంచిగా. అన్నీ మంచిగా వేగిన తర్వాత అప్పుడు లాస్ట్లో ఫైనల్గా ఎండుమిర్చి కూడా వేయించుకోవాలి. బాగా మంచిగా ఫ్రై అయ్యి మంచిగా వేగిన తర్వాత ఫుల్గా మంచి ఫ్లేవర్ వస్తుంది వేగేటప్పుడు.
మంచిగా ఎగిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి ఇలా ఇప్పుడు ఎండుమిర్చి వేపుకుందాం ఫ్రెండ్స్. కర్రీ లీఫ్ కూడా ఒక 4-5 వేసుకుందాము చక్కగా నీట్గా. ఈ ఎండుమిర్చితో పాటు కూడా వేపేసుకుందాం ఫ్రెండ్స్.